హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నా. చికెన్ కడిగి పెట్టేసుకొని ఇలా గోళంలో వేసుకొని పొయ్యి మంటించుకుందాం. దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేద్దాం. దీన్ని కొద్దిసేపు ఉడికించుకుందాము. ఇలా పసుపు ఉప్పేసి కొద్దిసేపు ఉడకనిద్దాము. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసుకుందాం. ఉడికిపోయింది చూడండి, పోయింది. కొంచెము కారం పొడి వేసుకుందాం. దీంట్లో ఇష్టం ఎక్కువ వేసుకోవచ్చు. తెల్లవాయల పేస్టు వేసుకొని కొద్దిసేపు కలిదిప్పుకొని మళ్ళీ ఉడికించుకోవాలి, కారము పచ్చివాసన రాకుండా. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాం, చాలు అంతే. చూడండి ఫ్రెండ్స్, బాగా ఏగిపోయాయి. దీంట్లో అంతా కొవ్వు ఎక్కువ వచ్చింది, అందుకే నూనె ఎక్కువ అయిపోయింది. సన్న మంట మీద చేసుకోవాలి ఇదంతా. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం, గరం మసాలా కొంచెం వేసుకుని వేపుకోవాలి. కొంచెం సన్న మంట మీద చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు చూడండి బాగా అయిపోయింది కదా. ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకుందాం, కొంచెం చికెన్ మసాలా, కొంచెం కరివేపాకు. చూడండి ఫ్రెండ్స్, బాగా అయిపోయింది కదా. అయిపోయింది ఫ్రెండ్స్, మీరు ట్రై చేసి చూడండి. Please subscribe my channel.